Ranga Panduranga Vittal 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 Ranga Ranga Panduranga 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 Vittal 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 Ranga Ranga Panduranga Panduranga Vittal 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 Ranga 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 Panduranga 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 Vittal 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 Ranga Ranga Panduranga Panduranga Vittal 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 Ranga Ranga Panduranga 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 Ranga Ranga Panduranga Panduranga Vittal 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 ఆనందం ఆనందం గోపాలం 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 రంగా రంగా పాండురంగా పాండురంగా రంగా రంగా పాండురంగా పాండురంగా విఠల్ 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 విఠల్. జెండా సాయి చూసుకోవాలమ్మా, జెండా సాయి నిప్పుల గారు. రంగా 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 పాండురంగా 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 విఠల్ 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 రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ.
Ranga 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 Panduranga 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 Vittal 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 Ranga Ranga Panduranga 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 Vittal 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 ఆనందం ఆనందం గోవిందం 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 గోపాలం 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 రంగా రంగా పాండురంగ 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 విఠల్ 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 ఆనందం ఆనందం గోవిందం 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 గోపాలం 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 రంగా రంగా పాండురంగ పాండురంగ బామా పైకి. రంగా రంగా పాండురంగ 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 విఠల్ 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 ఆనందం ఆనందం బామా ఆనందం గోవిందం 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 బామా గోవిందం గోవిందం గోపాలం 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 రంగా రంగా పాండురంగ పాండురంగ విఠల్ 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 రంగా పాండురంగ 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 విఠల్ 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 రంగా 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 పాండురంగ పాండురంగ విఠల్ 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 విఠల్.
పండరినాథ పండరినాథ
Ranga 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 Panduranga Panduranga Vittal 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 keyboard Sriramana Vittal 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 Ranga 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 Panduranga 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 Vittal Vittal వెనక్కి జరుపుకోండి. విఠల్ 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 రంగా రంగా పాండురంగా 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 విఠల్ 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 గోవిందం గోవిందం గోపాలం గోపాలం రంగా రంగా జరపాలా. ప్రేరణ లోపలికి రావాలా? హార్మోనిస్టు ఎక్కడున్నా లోపలికి రావాలా? రోజు లోపలికి.